ఈశ్వరా, ఇంత చక్కటి దేహమిచ్చి, ఇంతటి బ్రతుకునిచ్చి నాకు నువ్వెందుకు ఇచ్చిన వాడివి కనబడవయ్యా? పుచ్చుకున్న నేను నీ రుణమెలా తీర్చుకోను? నువ్వు కనిపిస్తే నా కన్నీటితో కాలు కడుగుతాను కదా. అట్టి నీ పాదదర్శనము నాకెందుకు దూరం చేశావయ్యా? నేనంత భాగ్యవంతుణ్ణి కాదా? లేక ఇంతటి దౌర్భాగ్యవంతుడునా? స్వామి, ఏమిటి నిరీక్షణ? ఎందుకు ఉపేక్ష? ఎందుకు నాపై కక్ష? అది కన్నీటి పర్యంతం నిరంతరము విచారించటానికి మన ఆయువు సరిపోతుందా? ఆ పరమాత్మ మీ కన్నీటితో కరిగి నీరై మీ దేహమందు పరిపూర్ణంగా నిలిచిపోవటానికి, అప్పుడే హృదయాసనంపై ఆయన పాదములు నీకు స్వచ్ఛందంగా దర్శనమివ్వటానికి ఈ జన్మ సరిపోతుందా? అయ్యో, ఆయువు పెరుగుతున్నదే, జన్మదినం వచ్చేసినదే, ఒక్క వత్సరము తగ్గిపోయినదే. స్వామి, నేను కోరుకున్నదేమి? తిరిగి మరో జన్మదినానికైనా నీ పాద దర్శనము నాకు లభ్యమా లేక దుర్లభమా?